Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
పెద్ద తుంబలం మండలం, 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 పెద్ద తుంబలం మండలంతో కూడుకున్న ఆదోని జిల్లా, పెద్ద తుంబలం మండలంతో కూడుకున్న ఆదోని జిల్లా, పెద్ద తుంబలం మండలంతో కూడుకున్న ఆదోని జిల్లా, పెద్ద తుంబలం మండలం, పెద్ద తుంబలం మండలం.
చేయాలి, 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 చేయాలి. We want justice. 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 ఆదోనిని, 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 పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని.
గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, ఆదోని మండలాన్ని, ఆదోని మండలాన్ని, ఆదోని మండలాన్ని, ఆదోని మండలాన్ని, ఆదోని మండలాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని, పెద్ద తుంబలం గ్రామాన్ని. గ్రామాన్ని.
రోజు ఎట్లా రోడ్ల మీద కూర్చున్నారో కూర్చోండి. లేట్ కూర్చున్నారు, పోలే లేటెస్ట్ గా కూర్చున్నారు అనుకుందాం. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చినారు కదా. పెదరమానం వాళ్ళు పాపం ఇట్లాంటి దండలు కూడా ఇండ్లుగా వేసుకోలే, నల్లగుడ్లన్నీ వేసుకోలే, గొడవ కూడా చేయలే పాపం కదా. మీరు లేటుగా వచ్చినారు కానీ లేటెస్ట్ డ్రెస్సింగ్ లో వచ్చినారు, బ్యానర్లు గ్యానర్లుగా వచ్చినారు. అయిపోలే అయిపోలే. మళ్ళీ మళ్ళీ మనము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేద్దాము.
బాలు.
जरा तुम्ही चौड़ा हटो, चौड़ा हटो, दिखेंगे चौड़ा.
జరగండి,
ఇట్లా వెనకాల జరగండి, మొత్తం వస్తారు.
మొత్తం వస్తారు ఫోటో.
పెద్ద తుంబళం మండలం చేయాలి. పెద్ద తుంబళం మండలం
కూడిన ఆదాన్ని, మండలాలు మండలాలతో కూడిన ఆదాన్ని. We want justice. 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 పెద్దతుంబళం గ్రామాన్ని, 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 మండలంతో కూడిన ఆదోనిని, మండలంతో కూడిన ఆదోనిని, మండలంతో కూడిన ఆదోనిని.
కోవడానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి, అలాగే మాజీ ఎమ్మెల్యేల దగ్గరికి, సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ దా- దగ్గరికి దాదాపు రెండు వందల బో మోటార్ సైకిల్తో బైక్ ర్యాలీ చేస్తున్నాము. అధికారులంతా స్పందిస్తారని చెప్పి ఆశ ఉంది మాకు. ఎట్లా ఇంతకు ముందే ఎమ్మెల్యే గారు ముందే చెప్పారు, పెద్ద తుంబళం మండలాన్ని మేము చేస్తామని. మరి ఏ రకంగా వాళ్ళు సాధిస్తుంటారు అని చెప్పి వాళ్ళ వాళ్ళ కూడా ఉంది. అందుకోసం మేము ఉవ్వెత్తున అందరు దాదాపు రెండు వందల బైకులు, ఒక ఐదు వందల మంది బయలుదేరి బయలుదేరుతున్నాము. మాకు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ స్పందించి మా పెద్ద తుంబలం గ్రామాన్ని మండలం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. పెద్ద తుంబలం మండలం కావడానికి మొత్తం అది మా- మొత్తం- మొత్తంగా మాకు సోర్సెస్ ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఉంది, హాస్పిటల్ ఉంది, హై స్కూల్ ఉంది, సినిమా టాకీస్ ఉంది. ముఖ్యంగా ఈ రెండు గు- రా- రెండు గుడిలు ఉన్నాయి. ఒక ఈ మామూలుగా శ్రీరామ దేవాలయం ఉంది, జైన్ టెంపుల్ ఉంది, అలాగే బ్యాంకులు ఉన్నాయి. ఎలాంటి మళ్ళీ ఎక్కువ తర్వాత ఇంప్లిమెంట్ చేయాలి ఆఫీసులు అనేది ఏం లేకోకుండా మొత్తం ఆఫీసులు ఇక్కడ ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి. మీరు ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఒకే ఆఫీస్ ఒకటి ఇచ్చేసి, ఆఫీసర్లను ఇచ్చేసి చాలు, మాకు అన్ని అన్ని సోర్సెస్ ఉన్నాయని చెప్పి తెలుపుకుంటూ మాకు మండలం ఇవ్వవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాం.